Hello everyone. So ఈరోజు నేను పావ్ భాజీ చూపిస్తున్నాను. మొదటిగా కడాయి తీసుకోవాలి. తర్వాత బటర్ యాడ్ చేయండి. అండ్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను నేను. అండ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అండ్ క్యాప్సికమ్ ముక్కలు నేను ఎరుపు కలర్లో తీసుకున్నాను, పెప్పర్ అన్నమాట. సో క్యాప్సికంలో ఎరుపు కలరు. అండ్ తర్వాత వచ్చేసి నేను టమాటా ప్యూరీ కూడా యాడ్ చేశాను ఇందులో, అది మగ్గిన తర్వాత. అండ్ చిన్న గమనిక ఏంటంటే నాది కొంచెం చేసినప్పుడు లిటిల్ కొంచెం మాడింది, బట్ ఓకే. అండ్ తర్వాత ఇమీడియట్లీ టమాటా ప్యూరీ తర్వాత నేను బఠానీ యాడ్ చేశాను, గ్రీన్ పీస్. ఇది ఎలా అంటే ముందుగా నేను ఆలుగడ్డ యాడ్ చేయాలి. సో నాకు ఆలుగడ్డ కొంచెం కుక్కర్ లేట్ అయింది. సో దానివల్ల నేను పీస్ తర్వాత ఆలుగడ్డ వేసి రెండు కలిపి మిక్స్ చేశాను అనమాట. ఈ విధంగా మిక్స్ చేస్తూ అండ్ ఆల్రెడీ మనం ప్యూరీ తీసాం కదండి, ఆ ప్యూరీలో లిటిల్ బిట్ వాటర్ వేసి ఆ కొంచెం దీంట్లో కలపండి. దీనివల్ల ఎలా అంటే కొంచెం సాఫ్ట్గా అవుతుంది మనం కుక్ చేయడానికి. సో నేను మళ్ళీ బటర్ కొంచెం యాడ్ చేసి నేను చేశాను, మళ్ళీ మిక్స్ చేశాను అనమాట. సో ఈ విధంగా పావు వేడి చేసుకుని అండ్ మనం చేసిన పావ్ భాజీతో కొంచెం నిమ్మకాయ పిండుకుని తింటే సూపర్ అనమాట. ఇదండి పావ్ భాజీ. సో ఇది మహారాష్ట్రలో one of favourite. And thank you for watching. Please subscribe.